నమస్తే అండి. ఈరోజు నోరూరించే మువ్వ దొండకాయ కర్రీతో ముందుకొచ్చేసింది మన Voice of House wife. ప్రాసెస్లోకి వెళ్దామా మరి? ఆనియన్స్ని 1 4గా కట్ చేసుకొని చక్కగా మిక్సీలో వేసి ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి ఆనియన్ పేస్ట్, హాఫ్ టీ spoon పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, మసాలా పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపినటువంటి ఈ పేస్ట్ని నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలో ఫిల్ చేసుకోవాలి. అన్నట్టు ఈ దొండకాయలన్నీ కూడా మన తోటలో పండించినటువంటి ఆర్గానిక్ దొండకాయలు. రుచికి రుచి, ఆరోగ్యం కూడా కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే ఆవాలు, తరిగినటువంటి పచ్చిమిర్చి, ఫ్రెష్గా తీసుకున్నటువంటి కరివేపాకు వేసి వేయించి, అలాగే అందులో మనం ఫిల్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలు వేసి చక్కగా వేయించాలి. అసలు దొండకాయ తింటే మైండ్ మొద్దుబారుతుంది, డల్గా ఉంటారు అని మన వంటల్లో తక్కువగా చేర్చేవారండి ఈ దొండకాయని. కానీ అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయండి, హ్యాపీగా తినవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కాసేపు వేగనిద్దాం. మధ్య మధ్యలో కర్రీని ఇలాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుందనమాట. సో ఈ విధంగా 7 to 8 మినిట్స్లో కర్రీ మనకి చక్కగా వేగిపోతుంది. ముఖ్యంగా డైజెషన్ లెవెల్స్ అయితే పెంచుతుందండి. ఇక్కడ చూసారా, ఈ విధంగా పైకి ఆయిల్ తేలింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే లెక్క. సో ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ని తీసుకొని ఈ కర్రీ అంతటిని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. బరువు పెరగకుండా చూస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే మన గుండెకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇన్ని ప్రయోజనాలు కల ఎంతో రుచికరమైనటువంటి ఈ మువ్వదొండ కూర మీకు నచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.